యోబు గ్రంథము 4 అధ్యాయము 6వ వచనం. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? చక్కని మాట దేవుడు మనకు అనుగ్రహించాడు. నీ భక్తి నిన్ను ఆశీర్వదించదా? నీ భక్తి నీకు మేలు చేయదా అని ఆ వాక్యం మనల్ని ప్రశ్నిస్తుంది. నీ భక్తి నిన్ను అభివృద్ధిపరచదా? నీ భక్తి నిన్ను ఎదిగించదా? నీ భక్తి నిన్ను అభివృద్ధిపరచదా? నీ భక్తి నీకు నెమ్మదిని అనుగ్రహించదా? నీ భక్తి నీకు సమాధానం ఇవ్వదా? నీ భక్తి నీకు సంతోషమునివ్వదా? నీ భక్తి నీ జీవితాన్ని నిలబెట్టదా అని ప్రశ్నిస్తున్నట్టుగా ఉంది వాక్యం. మంచి వాక్యము. అవును, నీ భక్తి నిన్ను సంతోషపరచదా? నీ భక్తి నీకు మేలు చేయదా? నీ భక్తి నిన్ను వర్ధిల్ల చేయదా? నీ భక్తి నిన్ను విస్తరింప చేయదా? బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే యోసేపు భక్తిపరుడు, చెడుతనమును విసర్జించినవాడు, చెడుతనానికి దూరంగా పారిపోయిన మంచి భక్తిపరుడు. మరి యోసేపు భక్తిపరుడు కనుక ఆయన భక్తి యోసేపుని ఐగుప్తు దేశంలో ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టలేదా? ఉన్నతమైన స్థానంలో నిలబెట్టింది. అవును, నీ భక్తి నిన్ను ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టింది. అది నువ్వు తెలుసుకోవాలి. కాబట్టి నువ్వు మంచి భక్తి చెయ్యి యోసేపుల వలె. అలాగే మనము బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే సమూయేలు మంచి భక్తిపరుడు. సమూయేలును కూడా దేవుడు ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టాడు. రాజులను అభిషేకించే ఒక దైవ సేవకుడిగా దేవుడు అతన్ని ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టాడు. దావీదు భక్తిపరుడు, భేదవాడైనప్పటికీ ఇశ్రాయేలు దేశానికి రాజుగా చేసి ఉన్నతమైన స్థాయిలో దేవుడు నిలబెట్టాడు. కారణము దావీదు భక్తి దావీదుని ఉన్నతమైన స్థాయికి ఎదిగించింది. కాబట్టి నీ భక్తి నిన్ను దావీదు వలె మహారాజుగా దీవించును. దావీదు వలె నిన్ను ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టును. కారణం నీ భక్తి. అందుకే మంచి భక్తి, సద్భక్తి చేయుట నేర్చుకున్నాము. అలాగే బైబిల్ గ్రంథంలో యోబు కూడా భక్తిపరుడు, చెడుతనమును విసర్జించినవాడు. యోబు భక్తిపరుడు కనుక ఊజు దేశమందులో మహా ఐశ్వర్యవంతుడిగాను ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టబడినవాడు. అయినప్పటికీ మళ్ళీ ఉన్నతమైన స్థాయిలో నుండి కింద పడిపోయినను, దిగజారిపోయినను, మళ్ళీ యోబు భక్తి యోబుని రెండంతలుగా ఆశీర్వదించలేదా? ఆశీర్వదించింది. ఉన్నతమైన స్థాయిలో మరలా నిలబెట్టింది. పోయిన ఘనత, పోయిన పేరు ప్రఖ్యాతి మళ్ళీ తిరిగి వచ్చినవి. నీ భక్తి నీకు మంచి పేరు తెచ్చును. నీ భక్తి నిన్ను ఏదైతే నువ్వు పోగొట్టుకుంటావో నీ భక్తి అది తీసుకుని వచ్చును. అందుకే వాక్యం అంటుంది యోబు గ్రంథము 4:6లో, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ భక్తి నీకు ఏది కావాలని అనుగ్రహించదా? అవును, నీ భక్తి నీకు ఏది కావాలని అనుగ్రహించును. అందుకే క్రీస్తు యేసునందు సద్భక్తి చేయటం నేర్చుకున్నాము. అలాగే దానియేలు కూడా మంచి భక్తిపరుడు. సింహంలో వేయబడ్డ దానియేలు సింహం వల్ల పడ్డప్పటికీ ఆయన భక్తిపరుడు కనుక ఆయన భక్తి ఆయనకి ధైర్యము పుట్టించింది. ఆయన భక్తి ఆయన్ని కాపాడింది. దానియేలు.